మాఘపురాణము 20వ అధ్యాయము. శివబ్రహ్మ వివాదము. శ్రీ మహావిష్ణువు శివబ్రహ్మలతో జీవి గుణత్రయబద్ధుడు కాక పరమాత్మ చింతన చేసిన మంచిది. నేను దీనిని పొంది తిని, దీనిని పొందగలను, నేను చేయగలను, నాకెవరునూ సాటి, ఇట్టి బుద్ధి ఆలోచన రజస్తమో గుణముల ప్రభావము. మీకును ఈ గుణ ప్రభావం వలన వివాదము కలిగి పెరిగినది. మొట్టమొదట అంతయు చీకటిగా ఉండినది. పంచభూతములప్పటికి ఏర్పడలేదు. అప్పుడు నేను సృష్టి చేయుటకై మొదట బంగారపు ముద్దవలె ఉంటిని. తర్వాత అవయములు ఏర్పడినవి. తర్వాత మన ముగ్గురము ఏర్పడితిమి. మన ముగ్గురము సృష్టి లయములకు కర్తలమైతిమి. బ్రహ్మ సృష్టికర్తగను, నేను పోషకునిగను, శివుడు లయకర్తగను మనం ముగ్గురమైతిమి. కావున ఒకే దాని నుండి వచ్చిన మనకు మొదట భేదము లేదు కదా అని బ్రహ్మకు శివునికి శ్రీ మహావిష్ణువు తత్వమును స్మృతికి తెచ్చాను. ఓం భూయాత్. ఈ షార్ట్ వీడియో పై ఉన్న త్రికోణాన్ని టచ్ చేసి ఛానల్కు కనెక్ట్ అయ్యి పూర్తి వీడియో వీక్షించి మీకు నచ్చితే లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. ధన్యవాదములు.